ఆకాశంలో పేలిపోయిన స్పేస్ ఎక్స్ రాకెట్. ప్రపంచ బిలియనీర్ ఎలాన్ మస్క్ కు చెందిన స్పేస్ ఎక్స్ ప్రయోగించిన స్టార్షిప్ మెగా రాకెట్ అంతరిక్షంలో పేలిపోయింది. ప్రయోగం విజయవంతమైన ఆ తర్వాత ఒక్కసారిగా పేలిపోయి చెల్లాచెదురైంది. టెక్సాస్ లోని బకాచికాలో నిన్న సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు స్టార్షిప్ రాకెట్ ను ప్రయోగించారు. తొలుత రాకెట్ విజయవంతంగానే నింగిలోకి దూసుకువెళ్ళింది. ఆ తరువాత ఒక్కసారిగా పేలిపోయింది. దాని నుంచి భారీ శకలాలు కిందకి దూసుకువచ్చాయి. ఫ్లోరిడా, బహమాస్ ప్రాంతాల్లోకి ఆకాశంలో ఈ శకలాలు నిప్పులు కక్కుతూ రాలడం కనిపించింది. ఇందుకు ఆకాశంలో సంబంధించిన వీడియోలు నెట్టింట మరియు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
Wow, that is uh, quite. Hey guys, get back to the cockpit.
మరికొన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఎస్ఎన్ న్యూస్. నేను మీ రిపోర్టర్ సుమా. Thank you.